Audio Jungle. Audio Jungle.
దారా నడురా, దా దా దారా.
హండ్రెడ్ పర్సెంట్ మన మనమే పక్కా.
ఆ? మెజారిటీ రావాలి. ఆ, మన ఎందుకంటే భువనగిరి మండలంలో కాన్స్టిట్యూన్సీ అనుకుంటా ఇక్కడనే బండ సోమారంలో, ఎందుకంటే ఎక్కువ మెజారిటీ అన్నా నేను గెలిపించాలి ఎట్లన్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ గెలుపు గెలుపు పక్కా.
Thank you అన్న.
ఓకే,
బ్యాట్ అందరు చెప్పండి, మీరు కాదు.
మేము చెప్తున్నామన్నా, మీరు మాకు మేమే చెప్తున్నామంట.
అదే అదే అందరు చెప్పండి, అదే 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 అందరు చెప్పండి, బ్యాట్ సపోర్ట్ చేయాలి.
అందరికి చెప్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఈరోజు బండ సోమారం గ్రామంలో మరి భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ గారి ఆదేశాన్ని అనుసారం ఇక్కడ నేను మా స్వామి రఘుబాబు గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ పార్టీ పరిస్థితి అలాగే ఎలా ఉందని ఎమ్మెల్యే గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి చూస్తే ఈ బండ సోమారం గ్రామంలో దాదాపుగా భారీ మెజార్టీతో నానం కృష్ణ గారు సర్పంచ్ అభ్యర్థిగా నానం కృష్ణ గారు భారీ మెజార్టీతో ఇక్కడ మొదటగా భువనగిరి మండలంలో మొదటగా గెలిచే బండ సోమారం గ్రామ పంచాయతీని అనుకుంటున్నా ఉన్నాను. ఎందుకంటే ఈ భువనగిరి నియోజకవర్గంలోనే ప్రాజెక్టు ప్యాల ఇక్కడ ప్రాజెక్టుగా ఇక్కడ మన ఇందిరమ్మ ఇండ్లు కట్టడం జరిగింది. ఎందుకంటే మెజారిటీ ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడనే అయినాయి. ప్రజలు కూడా అభివృద్ధి అభివృద్ధి చేస్తున్నట్టు ఈ కుంభం అనిల్ కుమార్ గారికి మరి ఇక్కడ నానకృష్ణ గారికి పట్టం కట్టే విధంగా ఉన్నారు. ఎందుకంటే ఎంతో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేస్తా నానకృష్ణ గారు చేస్తూ ఉన్నారు. గతంలో వాటర్ ఫిల్టర్ కూడా లేకుండా ఇక్కడ మొదటగా వాటర్ ఫిల్టర్ అనిల్ కుమార్ గారు ఇక్కడ మన నానకృష్ణ గారు ఎంతో కృషితోని ఈ ఈ ఊరికి వాటర్ ఫిల్టర్ తీసుకొచ్చి మరి అలాగే మహిళల కుట్టు మిషన్లు కూడా సేవా కేంద్రం కూడా ఏర్పాటు చేసిన పెద్ద సేవా గుణం మరి నానకృష్ణ గారిది. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా చాలా వరకు మెజార్టీ ఈసారి మెజార్టీగా గెలిపించి మరి నాన్న నానకృష్ణ గారికి భారీ మెజార్టీతో గెలిపించే దిశగా ఇక్కడ ప్రజలు ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రేషన్ కార్డులు రేషన్ కార్డులు కూడా తొంభై ఆరు రేషన్ కార్డులు ఇచ్చినాము, కొత్త రేషన్ కార్డులు. దాంతోపాటు మరి పిల్లలు పుట్టిర్రు, పెళ్ళిళ్ళు అయినాయి. ఆ రేషన్ కార్డుల వాళ్ళ యాడింగ్ లేకుంటే కూడా రెండు వందల యూనిట్లు కూడా రేషన్ కార్డు దగ్గర నుండి మేము అవి కూడా రేషన్ కార్డులో యూనిట్లు యాడ్ చేయించినాం. అదేవిధంగా మరి సన్న బియ్యం కూడా మరి మా ఇక్కడ మా గ్రామంలో అందరు కూడా ఈ ప్రభుత్వ పరంగా సన్న బియ్యం కూడా అందరికీ అందినాయి. దాంతోపాటు మన అనిల్ రెడ్డి సహ గారి సహకారంతో మరి రోడ్లు కొంచెం ఇబ్బందిగా ఉండే, కొన్ని ఏళ్ళ తరబడి ఊరికి బస్సు రావాలంటే కూడా ఇబ్బంది ఉండే. మరి బండసోమారం టు వీరవెల్లి బీటీ రోడ్డు రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా బండసోమారం టు కంచనపల్లి రెండు కోట్ల డెబ్బై లక్షలతోటి బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం. మళ్ళీ అదేవిధంగా హెచ్ఎండిఏ నిధులు అసలు చెప్పుకుంటూ పోతే మా ఎమ్మెల్యే గారు ఎన్నో చేసిన మా గ్రామానికి. అయితే లేబర్ ఇన్సూరెన్స్ కూడా మేము చేసి మా సొంత డబ్బులతో అవి చేసినాం. అదే కాకుండా ఈ గ్రామంలో మహిళలకు కూడా మరి ఏదో ఒకటి ఎంకరేజ్మెంట్ ఉండాలన్న ఉద్దేశంతో మరి కుట్టు మిషన్లు శిక్షణా కేంద్రం కూడా నేను పెట్టించి అప్పుడు మన గౌరవ ఎంపీ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ తోటి కుట్టు మిషన్ల శిక్షణ కేంద్రం పెట్టి శిక్షణ ఇప్పించి ఇక్కడ ఉన్న మహిళలకు దాదాపు మూడు వందల యాభై ఇండ్లుంటే రెండు వందల యా రెండు వందల మందికి ఒక్కొక్క ఇంటికి మరి కుట్టు మిషన్ కూడా ఇప్పించడం జరిగింది. మేము
ఇప్పుడు మీరు గ్రామ సర్పంచ్గా గెలిచిన తర్వాత నూతనంగా చేపట్టే కార్యక్రమాలు ఏమైనా ఆల్రెడీ ఎంచుకున్నారా మీరు? గెలిచిన తర్వాత ఇంకా మిగులు కార్యక్రమాలు ఏమైనా ఉంటే దాని గురించి.
మేము ఇప్పుడు సర్పంచ్గా గెలిచిన తర్వాత మిగులు పని అంటే రామలింగేశ్వర ఆలయ టెంపుల్ పురాతన టెంపుల్ను డెవలప్ చేసుకున్నాం. అక్కడ పైకి పోవడానికి మెట్లు కావాలి, మన భక్తులకు అక్కడ ఉండడానికి రూములు వసతులు చేయాలనుకుంటున్నాం. మళ్ళీ ఇంకోటి దుర్గమ్మ గుడి కూడా ఒకటి కట్టాల్సుకున్న పాత గుడి అయిపోయింది, కొత్త గుడి కట్టాలి. ఊళ్ళో సీసీ రోడ్ కూడా అక్కడక్కడ కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేస్తాం. ఇంకా డ్రైనేజ్ కూడా దాదాపు చేసేసినాం, ఇంకా కొంచెం మిగిలిన కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా గ్రామంలో మరి అందరికీ ఇప్పుడు మా గ్రామం.
నేత నానం కృష్ణగౌడ్ గారు బండసోమారం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వీరికి అండగా అనిల్ అన్న ఉన్నాడు. ఎప్పుడైనా నానం కృష్ణ గారు అన్న అంటే నేనున్నా అన్నట్టు ప్రతి ఒక్క అభివృద్ధి పనులు ఎంబడుండి చేయించి బండసోమారం తన స్వగృహంగా కంటే ఎక్కువ చేయించిండు. అనిల్ అన్న ఆధ్వర్యంలో ఇంకా అభివృద్ధి చెందాలంటే మరియు రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది, అన్ని పథకాలు ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, బియ్యం ఇచ్చింది, రేషన్ కార్డులు ఇచ్చింది, బస్సు ఇచ్చింది, అన్ని ఇచ్చింది, ఇండ్లు ఇచ్చింది. ఇంకా కొన్ని ఇండ్లు మిగిలితే రెండో ఒకటి వస్తుంది. ప్రైవేట్ ప్రాజెక్టులో నూట పదహారు ఇండ్లు వచ్చినాయి, రికార్డు స్థాయిలో వచ్చినాయి. కాబట్టి నానం కృష్ణ గారిని అభివృద్ధి బాటలో నడుస్తున్న ఈ బండసోమారాన్ని అదే ప అదే వేలో అదే పయనంలో సాగించాలంటే కృష్ణ గారికి ఓటేసి ఇంకా డబల్ అభివృద్ధి చేసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై.